హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది వచ్చేసి పనస తొనలు అనమాట. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ మనం చేసేటప్పుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేసుకుంటూ చేయొచ్చు అనమాట. ఈ పనస తొనలు దట్టు టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ టిప్స్ తోటి మీరు నేను చెప్పిన టిప్స్ తోటి ఫాలో అయ్యి చేశారంటే పర్ఫెక్ట్ లేయర్స్ అయినా అండ్ పాకం కూడా పర్ఫెక్ట్గా పట్టేలాగా మీకు పనసతొనలు ఎలా తయారు చేసుకోవాలో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ రెసిపీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తారనమాట. అండ్ that టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే మీకు చూపించబోతున్నాను. ఈ పనసతొన తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ఒక 2 కప్పుల వరకు మైదా, చిటికెడు ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి, లేదా నూనె వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసేసిన తర్వాత పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ వీటిని అయితే మైదా పిండితో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఈ పిండి అనేది ఇలా ముద్దలాగా ఫామ్ అవుతే మనకి పర్ఫెక్ట్గా నెయ్యి అనేది సరిపోయినట్లు, లేకపోతే నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి సరిపడినన్ని వాటర్ కూడా పోసుకొని పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పైన కాస్తంత ఆయిల్ అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి, సరిపోతుంది. సో ఎక్కువసేపు అయితే నానబెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ 5 to 10 minutes అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం పిండి ముద్దను తీసుకొని దీన్ని ఒక చపాతీ పీట మీద వేసేసి ఇలా రోల్ లాగా ఫామ్ చేసుకున్నాక దీన్ని లెవెల్స్ కింద చాక్ తోటి కట్ చేసుకోండి. సో ఇలా చేయడం వల్ల అన్ని పనస్తొనలు కూడా కరెక్ట్ పర్ఫెక్ట్ సైజులోకి వస్తాయి అన్నమాట. ఇలా అన్నిటినీ కూడా కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని చపాతీ పీట మీద వేసేసి మీరు చపాతీలాగా కర్రతోటైనా ఒత్తుకోవచ్చు. ఫాస్ట్గా అయిపోవాలంటే ఇలా పూరి ప్రెషర్తో చేసుకున్నా కానీ మనకి ఈవెన్గా చక్కగా ఒక సైడ్ పలచగా ఒక సైడ్ మందంగా రాకుండా ఈవెన్గా వస్తుంది. లేదు అంటే మీరు కొంచెం పొడి పిండి చల్లుకొనైనా చపాతీలాగైనా ఒత్తుకోవచ్చు, చిన్న చిన్న ముద్దలా చేసుకొని. ఇప్పుడైతే ఈ చపాతీలాగా ఒత్తుకున్న పిండిని అయితే ఈ విధంగా కట్టర్ తోటి కానీ లేకపోతే చాకుతోటి కానీ ఇలా సైడ్స్ వరకు కటింగ్ వెళ్లకుండా సెంటర్లో వరకు కట్ చేసుకొని కొంచెం పొడి పిండి చల్లుకొని ఇలా సెంటర్లో పట్టుకోకుండా చివర్లు పట్టుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా రోల్ చేసిన తర్వాత అంచులు ఏవైతే ఉంటాయో వాటిని గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడు మనకి సైడ్స్ అనేవి చివర్లు ఊడిపోకుండా ఉంటాయి. అండ్ ఈ లేయర్స్ కూడా చక్కగా పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇలా పొడిపిండి చల్లుకోవడం వల్ల ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఇలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. మనకేంటంటే చివరి వరకు వెళ్ళకూడదు కట్ అనేది, కొంచెం చివర్ల మనకి కట్ అవ్వకుండా సెంటర్ల వరకు కట్ చేసుకుంటే చాలు.
అండ్ ఇవి పిండి అనేది మరీ మందంగా ఉండేలా చూసుకోకండి, కొంచెం పల్చగా ఉంటేనే లేయర్స్ అనేవి చక్కగా వస్తాయి. మరీ మందంగా ఉంటే పిండి ముద్దలాగా ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా మంచి షేప్లోకి వచ్చింది కదా ఈ పనస్తొనలు. ఇప్పుడు ఇందాక చూపించిన ఒక షేప్ కదా, ఇప్పుడు ఇంకొక షేప్ ఏంటంటే దీన్ని ఇలా చేసుకున్నాక సెంటర్లోకి తీసేసుకొని పైనుంచి చివర ఏదైతే ఉందో దాన్ని పైనుంచి కిందకి ఒక వన్ సైడ్, కింద సైడ్ ఏమో కింద నుంచి పైకి ఇలా రివర్స్లో చేసుకుంటే ఇదొక షేప్లోకి వస్తుందన్నమాట. అండ్ ఇంకొక షేప్ కూడా చూపిస్తాను చూడండి. సేమ్ దీన్ని కూడా అంతే సెంటర్లో కట్ చేసుకొని చివర్లు కట్ చేయకుండా దీన్ని పైనుంచి చివరి వరకు ఇలా రొటేట్ చేసుకుంటూ రావాలి. అండ్ పొడిపిండి అనేది కంపల్సరీ చల్లుకోండి, అప్పుడు ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట లేయర్స్. అండ్ ఫ్రై చేసినప్పుడు కూడా బాగా కనిపిస్తాయి. ఈ విధంగా రోల్ చేసుకున్నాక సైడ్స్ అనేవి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఇలా ట్విస్ట్ చేసి మనం దగ్గరికి అన్నామంటే టూ సైడ్స్ కూడా ఇదొక షేప్లోకి వస్తుందన్నమాట. ఇలా కూడా చేస్తారు. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్ మీరు ప్రిఫర్ చేయొచ్చు, ఏది ఈజీగా ఉంది అనుకుంటే. ఇప్పుడు ఇవన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్లో ఉండాలన్నమాట. అది కొద్దిగా కాలగానే వాటంతట అవే పైకి వస్తాయి. అండ్ ఆ లేయర్స్ కూడా చక్కగా ఉబ్బి మనకి బాగా కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా లేయర్స్ అనేవి బాగా కాలుతాయి. అండ్ ఇది మైదాపిండి వేసాం కాబట్టి కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా వేయించేసుకొని అయితే ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడు పాకం కోసం అయితే మనం పిండి దేంతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పున్నర వరకు పంచదార, ఒక కప్పు వరకు వాటర్కి అయితే పోసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని పంచదారని అయితే బాగా కరగనివ్వాలి. వాటర్ ఎక్కువ పోసారంటే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. అలాగే ఇందులోకి దంచిపెట్టుకున్న ఒక 3 నుంచి 4 యాలకుల్ని పొడి కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం అనేది మీకు చూపిస్తున్నాను చూడండి, తీగ పాకం రావాలి. మరీ లేత తీగ పాకం కాదు, మరీ ముదురు తీగ పాకం కాదు, మీడియంగా ఉండాలి. అప్పుడే మనకి పనస్తొనల మీద ఆ పాకం అనేది పొడి పొడిగా రాకుండా కొంచెం జ్యూసీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంది అంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. వెంటనే ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులో మీరు వేయించి పెట్టుకున్న పనస్తొనలు వేసేసుకోండి. యాక్చువల్లీ నేను ఇందులో పాకంలో కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వేసిన వేయించుకున్న ఈ తొనలన్నింటినీ కూడా ఇందులో వేసేసుకొని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అవి వేడి చల్లారేంత వరకు కూడా కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే పాకం అనేది అడుగునే ఉండిపోతుంది. ఇలా కలుపుతున్న కొద్దీ పాకం చల్లారుతున్న కొద్దీ ఈ పనస్తొనలకి ఈ విధంగా పాకం అనేది పట్టుకుంటుంది అనమాట. చూసారు కదా, ఎక్కడా కూడా పాకం అనేది పొడి పొడిగా రాకుండా రాలకుండా చక్కగా మనకి పనస్తొనలకి మంచిగా జ్యూసీగా పట్టుకొని ఉంది.
ఇలా ఉంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలామంది ఏంటంటే పైన పిండిలాగా మనకి పాకం అనేది కనపడేటట్టుగా పాకం పడతారు. అలాగైతే పొడి పొడిగా రాలిపోతూ ఉంటుంది. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పనసతొనలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. సో నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అవ్వండి అండ్ నేను చెప్పిన మెజర్మెంట్స్ యూజ్ చేసి ఈ పనసతొనలు తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, తినడానికి కూడా జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా లోపల చాలా బాగుంటాయి. సో మీరు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. Thank you friends, thanks for watching.